అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి చందాదారులుగా అయిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట yamaho nee yama yama andam, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలోది. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. అత్యధిక విన్నపాలు వచ్చినటువంటి వర్గంలో 36 మంది అడిగినట్టు మా అడ్మిన్ చెప్పారు. ఎప్పుడో అడిగారు ఇది కూడా. ఈ మధ్య కూడా చాలాసార్లు చాలామంది మళ్ళీ నాకు గుర్తు చేశారు ఈ పాట చేయండి అని చెప్పి. ఇది అంటే ఈ సినిమాలో వేరే పాట ఈ మధ్య చేశాను, జస్ట్ ఒక 2-3 నెలల క్రితం అనుకుంటాను. అయితే ఈ పాట కూడా ఈ సినిమాలో అన్ని పాటలు అంత సూపర్ హిట్, అంత పాపులర్. సో అందువల్ల ఆర్డర్లో ఇది వచ్చిందనమాట ఈసారి. అందువల్ల ఈ సినిమాలో వేరే పాట చేసి ఉన్నాను కాబట్టి ఇంకా సినిమా గురించి మనం విశేషాలు చెప్పుకోక్కర్లేదు. ఈ శృతి వచ్చేసి 2, తాళం తకిట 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 తక్ తిస్ర జాతికి చెందినటువంటి నడక 6/8 అంటారు పాపులర్గా దీన్ని. ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి 6/8 అంటారు. అంటే 3 ఫ్యామిలీకి సంబంధించిన తాళం ఇది. రాగం వచ్చేసి అంటే mayamalavagowla మెట్లు ఉంటాయి పాట మొత్తం. 2 శృతులు చూపించాను మీకు mayamalavagowla. అయితే నాకేమనిపించిందంటే saawayri రాగం అంటే mayamalavagowla జన్యమే saawayri రాగం, ఒక జన్యం అది. ఇంకోటి malahari, అది కూడా mayamalavagowla జన్యమే. ఈ రెండు రాగాల ఛాయలు కొంచెం ఎక్కువ ఉంటాయి mayamalavagowla కన్నా. అది ఎందువలనంటే మీకు ఎక్కువ అంటే సా పాస లేకపోతే రీస లేకపోతే సా దాప అంటే నీ చాలా తక్కువగా ఉంటుంది ఈ పాటలో ఉంటుంది, మిగతా స్వరాలంతా ఎక్కువ కాకుండా కొంచెం తక్కువగా కనబడుతుంది. మీకు రెండు చూపిస్తాను. malahari అసలు నీ ఉండదు, మలహరిలో అసలు నీ ఉండదు. సావేరిలో ఎక్కువ నాకు 70% ఇది saawayri అని అనిపిస్తుంది ఈ పాట. అక్కడక్కడ కొంచెం నాకు మలహరిలా అనిపించింది. అంటే mayamalavagowla మెట్లు, ఎందుకంటే అవి రెండు కూడా జన్యరాగాలే కాబట్టి. malahari సరి మ పద స స ద ప మ గ రి స. ఇది కర్ణాటక శాస్త్రీయ సంగీతం నేర్చుకున్న వాళ్ళకి బాగా పరిచయమైనటువంటి రాగం ఇది. ఎందుకంటే మొట్టమొదటి ఈ రాగమే మొదలు పెడతారు నేర్పేటప్పుడు. అందులో మలహరిలో కొన్ని గీతాలను ఉంటాయి, పిల్లారి గీతాలని. సో అందువల్ల ఇది చాలా సుపరిచితమైన రాగం నేర్చుకునే వాళ్ళకి, శాస్త్రీయ సంగీతం నేర్చుకునే వాళ్ళకి. saawayri కూడా వెళ్ళేటప్పుడు అదే సరిమ పద స, వచ్చేటప్పుడు నీ ఉంటుంది సావేరిలో.
సో ఓకేనా? అందువల్ల నాకు ఇట్లా అనిపించింది. ఈ పాటకు సంబంధించిన రాగాలైతే mayamalavagowla మెట్లు కనబడతాయి పూర్తిగా, ఎక్కువగా saawayri, అక్కడక్కడ malahari. సో పాట రాసింది వేటూరి గారు, పాడింది ఎస్పీబి గారు, జానకి గారు. అయితే మనకు మొదటి సంగీతం bells మొదలవుతుంది. పసరి స స స స స స స స పసరి స స స స స స స స స. చూసారా, ఇక్కడ పాసరి అని ఇచ్చారు ఫస్ట్ ప్రయోగం. దీని తర్వాత మనకి strings వస్తాయి, అవి చూద్దాము. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, చాలా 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 ఫాస్ట్. అంటే నేను శాయశక్తుల ప్రయత్నం చేశాను. 99% నేను ఎప్పుడు చెప్పేదే, ఒక 0.1% ఎర్రర్ ఉండొచ్చు. అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నా కాబట్టి నేను కొన్ని అందుకోలేకపోయానేమో, బట్ నాకు అర్థమైనంత వరకు చెప్తున్నాను. సరి సని దని దప మప మగ రే సని సరే గ మ ప ద ప మ ప the the ప ద. ఇది ఫస్ట్ ఫ్రేజ్ స్ట్రింగ్స్లో, ఓకేనా? అంటే ఇంతకన్నా స్లోగా వాయిస్తే బాగుండదు, అందువల్ల మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. అని ఆ దా మీద సస్టైన్ అవుతుంది ఆ strings అవుతున్నప్పుడు మళ్ళీ flute bells కలిపి ప ప ప ప ప ప స ప స రి స ద. చూసారా, మళ్ళీ స ప స రి స ద నీ టచ్ అవ్వకుండా మళ్ళీ ఇంకొక బిట్ కనిపించింది మనకి. అందుకే చెప్పాను నేను saawayri malahari కనబడుతున్నాయి నాకు. సో ఫ్లూట్లో చూద్దాము. ప ప ప ప ప ప స ప స రి స the. Bells కూడా కలుస్తాయి. flute చూపించేస్తున్నాను. ఎలాగో ఫ్లూట్లోకి వచ్చాం కాబట్టి strings బిట్ మళ్ళీ వస్తుంది, దాని తర్వాత మళ్ళీ flute వస్తుంది, అది కూడా ఇప్పుడు చూపించేస్తున్నాను. సో ఇది మొదటి బిట్ ఫ్లూట్లో. రెండోసారి ఏమవుతుందంటే ప ప ప ప ప ప స ప రే స ప రే స.
ఇవి ఈ రెండు బిట్స్, అంటే bells కూడా కలిపే ఉంటుంది, flute bells. ఈ రెండు బిట్స్ చూపించేశాను. ఇప్పుడు strings రెండోసారి ఏమొస్తుందో చూద్దాం. సరి సని దని ద ప మ ప మ గ రే స సరి గ మ ప ద ని సరి ని స. ఇది రెండోసారి వచ్చేది. అర్థమైంది కదా? మొదటిసారి ఈ strings దా మీద ల్యాండ్ అవుతుంది, రెండోసారి సా దగ్గరికి వచ్చేసింది. మొదటిసారి ఏంటంటే రి స ని స, ఇది రెండోసారి మొదటిసారి దా మీద, రెండోసారి సా మీద ల్యాండ్ అవుతాయి ఆ strings బిట్స్. దీని తర్వాత మనకి flute strings కాంబినేషన్ ఎంత టఫ్గా చేశారో, ఎంత టఫ్, చాలా జాగ్రత్తగా వింటే గమనిస్తే తప్ప నోట్స్ అర్థం కావు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి ఆ flute strings కాంబినేషన్. పైగా రెండు కలిపి వస్తుంటాయి, ఒకే దాని ఓవర్లాప్ అవుతుంటాయి, అందువల్ల ఏది వినాలో అర్థం కాదు, అంత కాంప్లికేటెడ్గా ఉంటుంది ఆ ఫ్రేజ్. సో ఈ ఫ్రేజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేది సరి స సరి స స పరి స, ఇది flute మీద రెండు సార్లు. తర్వాత స సరి స ప ద ప గ మ ప స స స సరి స ప ద ప గ మ ప ద ని స. అంటే flute కొంచెం తేలిగ్గా ఉంటుంది strings కన్నా, అది ముందు చూపించేశాను. flute చూద్దాం. ఈ flute అవుతుంటే మనకి strings వస్తాయి. సో flute ఏంటి? సరి స సరి స స పరి స, రెండు సార్లు సరి స సరి స స పరి స. మళ్ళీ తర్వాత స సరి స ప ద ప గ మ ప స స స సరి స ప ద ప గ మ ప ద ని స. ఇంకా పల్లవి స్టార్ట్ అయిపోతుంది దీంతో. అర్థమైందా? జస్ట్ పల్లవి స్టార్ట్ అయ్యే ముందు వచ్చే ఫ్రేజ్, strings కూడా వస్తుంటాయి వెనకాల. ముందు నేను flute చెప్పేస్తున్నాను, మళ్ళీ చూపిస్తా రెండో ఫ్రేజ్. ఓకేనా? ఇప్పుడు దీని వెనకాల strings పార్ట్స్ ఇచ్చారు, అందువల్ల అది కొంచెం టఫ్గా ఉంటుంది. అంటే స్లోగా అయితే క్యాచ్ చేయొచ్చు మీరు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవడం వల్ల అదేంటో అర్థం కాదనమాట. సో పార్ట్స్ ఎలా ఇచ్చారంటే మగ ద ప గ మ ప ఇలా ఉంటే ఈజీగానే ఉంటుంది. బట్ ఏం చేశారు, పార్ట్స్ మాకి రి గాకి సా, అలాగే దా ప అన్నప్పుడు దా మా పా గ. ఓకే, గ మా ప అన్నప్పుడు కూడా మళ్ళీ గ మా ప ఇక్కడ సరిగా పార్ట్స్ చూడండి. సో ఇది మొదటి ఫ్రేజ్ అనుకోవచ్చు స్ట్రింగ్స్లో. మళ్ళీ చూద్దామా? ఓకే, తర్వాత మళ్ళీ మగ ద ప గ రి స ప స, ఇది రెండోసారి అయిందా. ఫ్లూట్ సెకండ్ ఫ్రేజ్ వచ్చింది కదా, దాని మీద ఏంటంటే మగ ద ప ద ప గ. ఇక లాస్ట్లో ఇంకా జస్ట్ పల్లవి స్టార్ట్ అవుతుందనగా వచ్చేది మగ ద ప గ మ ప ద ని స. ఇది ఫ్లూట్ మీద కూడా వచ్చింది. సో అక్కడ రెండు జాయిన్ అవుతాయి. కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను ఫ్లూట్ ముందు చూపించేసాను, తర్వాత strings చూపించాను. ఈ రెండు కలిపి వస్తాయి, ఒకదాని మీద ఓవర్లాప్ అవుతుంటాయి. సో మీరు చాలా జాగ్రత్తగా ఒకటికి 10 సార్లు వింటే ఈ పాటలో ఈ ఫ్రేజ్, ఈ ఫ్లూటు strings ఎలాగ కాంబినేషన్ అనేది మీకు ఈ బిట్స్ అన్నీ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తే అర్థమవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి, జాగ్రత్తగా వినండి, 10 సార్లు వినండి. సో ఇది మొదలంటే బెల్స్తో స్టార్ట్ అయింది, అది అయ్యాక strings వచ్చాయి చాలా ఫాస్ట్గా. ఒక ఫ్రేజ్ అయిన తర్వాత అది దా మీద ల్యాండ్ అవ్వగానే మళ్ళీ ఫ్లూట్ bells మీద ఒక బిట్, మళ్ళీ రెండోసారి మళ్ళీ strings వస్తాయి, అది అయ్యాక మళ్ళీ ఫ్లూట్ bells మీద మళ్ళీ బిట్, రెండోసారి స్ట్రింగ్ అక్కడ సా మీద ల్యాండ్ అవుతుంది. అది అయ్యాక ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫ్రేజ్ ఫ్లూటు strings కలిపి, ముందు ఫ్లూట్ చూపించాను, తర్వాత ఇప్పుడు strings చూపించాను. స్ట్రింగ్స్లో పార్ట్స్ ఇచ్చారు ఇట్లా, అందువల్ల ఇది కాంప్లికేటెడ్, చాలా కష్టతరమైనది అయిందా. ఇప్పుడు మనం పల్లవికి వచ్చాం. పల్లవిలో వాయిస్ టోన్కి వెళ్ళిపోదాం. పద స ని ద ప మ పద స ప మ. చూసారా, నీ వచ్చేప్పుడు మాత్రమే ఆరోహణలో, సారీ అవరోహణ క్రమంలో మాత్రమే కనబడింది.
ఒక విషయం చెప్పాలి మీకు, ఇది తమిళంలో ఉన్నదే ఈ పాట, అంటే ఇదే కంపోజిషన్. అదేంటంటే మధుర మారి కొഴുత్తు వాసం, మధుర మారి కొഴുత్తు వాసం అని చెప్పి రామరాజు గారు హీరో ఒక ఆయన ఉండేవారు అప్పట్లో 80స్లో 80లో. కనక అని ఒక కనక కాదు సారీ శాంతిప్రియ గారు, అంటే భానుప్రియ గారి చెల్లెలు, వీరిద్దరు నటించినటువంటి ఎంగ ఊరు పాటకారన్ ఆ సినిమాకి చేసినటువంటి ఈ పాట, ఇదే పాట తెలుగులో మనకి జగదేక వీరుడు అతిలోక సుందరిలో చేశారు. అయితే ఇళయరాజా గారి గొప్పతనం ఏంటంటే ఆ తమిళ సినిమాలో ఉన్న పాటకి బ్యాక్గ్రౌండ్స్ అన్నీ వేరే, అంటే శృతి అయితే ఇదే, ట్యూన్ మొత్తం ఇదే, పల్లవి అనుపల్లవి చరణాలన్నీ సేమే, కానీ అక్కడ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ వేరే చేశారు. మళ్ళీ ఈ చిరంజీవి గారు శ్రీదేవి గారు తెలుగులో ఈ పాట కాబట్టి వీళ్ళకి స్పెషల్గా ట్యూన్ అదే అయినప్పటికీ మళ్ళీ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కొత్తగా కంపోజ్ చేశారు. So that is his greatness. అంటే చెప్పాలని చెప్తున్నాను, ఎందుకంటే ఇది తమిళ్లో ఉన్న పాటే అనమాట. మధుర మారి కోరత్ వాసం అని చెప్పి ఎంగ ఊరు పాటుకారన్ అనే సినిమాలోది. సో ఇప్పుడు ఎక్కడున్నాం మనం? పల్లవి వాయించగానే నాకు ఆ పాట గుర్తొచ్చింది, తమిళ్ సాంగ్. అమ్మా ల్యాండ్ అవగానే మీకు ఒక సౌండ్ వస్తుంది చూసారా, అదొక కార్డ్. కార్డ్స్ తర్వాత చెప్తాను. రెండే కార్డ్స్ ఎక్కువ యూజ్ చేశారు ఈ పాటలో, కానీ ఎంత గొప్పగా ఉంటుందో. జస్ట్ రెండే కార్డ్స్, మొత్తం పాట అంతా అలా నడిపించారు. అది మళ్ళీ గ్రేట్నెస్ ఆఫ్ మైస్త్రో ఇసై జ్ఞాని. సో పదసాని దవమ పదస పామ మమ పదసాని దవమ పదస ప అంటే మొదటిసారి మా మీద ల్యాండ్ అవుతుంది, రెండోసారి పా మీద. క్షమించాలి, బయట ఏదో శబ్దం వచ్చింది. ఆ రెండోసారి పా మీద ల్యాండ్ అయిన తర్వాత మ్యాండలిన్ మీద ఒక బిట్ స ప సరి స ప అయిందా. సో ఈ పల్లవిలో లైన్ రెండుసార్లు వస్తుంది. తర్వాత ప ప ప ప ని ని ద మ మ మ మ గ మ ప మ గ. అక్కడ గమకంలో నాకు ఒకటి తమాషాగా అనిపించింది. అంటే మామూలుగా అయితే మరి ఈ mayamalavagowla రాగం కాబట్టి ఆ స్వరాలతోనే గమకాలు మనకు కనబడాలి కదా. కానీ ఎస్పీబీ గారు పాడినప్పుడు నాకు ఎందుకో ఈ నీ వంతో ఇచ్చారు, అంటే జస్ట్ ఒక టచ్ ఆ గమకం. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు వాయిస్తాను, దావంతోటి నీతోటి. చూడండి, అది తీసుకోవడం కూడా నాని, ఇది దాతో వాయించాను, మళ్ళీ గమనించండి. ఇప్పుడు ఈ నీ వంతో గమకం ఇస్తాను చూడండి కదా, ఇదే కరెక్ట్ అనిపించట్లా? జస్ట్ ఒక టచ్. అయితే ఈ రాగంలో ఆ స్వరం ఉండదు, కానీ గమకంలో కొన్నిసార్లు ఈ సినిమా పాటల్లో అలా వాడతారు, ఏమి తప్పు లేదు. ఓకేనా? మీరు చూశారు కదా, దా వన్తో ఇచ్చిన గమకం పాట ఒరిజినల్గా పాడిన విధానంగా రాలేదు. ఎప్పుడైతే దీంతో గమకం ఇచ్చామో కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ చూద్దాం. చూసారా? అది నేను చెప్పదలుచుకుంది గమకం దీంతో, దావంతో కాకుండా. అంటే నీ టూతో కూడా ట్రై చేయొచ్చు, అది సెట్ అవ్వచ్చు. చూడండి, చూసారా? సో ఇదనమాట గమకంలో ఉన్నది. తర్వాత జానకి గారు పాడే లైన్ సరి మా రి సని సరి మ స స. ఇక్కడ కూడా చూడండి, సరి మా అనే వస్తుంది తప్ప గా రాదు. అంతే ఆరోహణ మనకి malahari కానీ saawayri కానీ సరి మా అని వస్తాయి, మళ్ళీ అవరోహణలో గా ఉంటుంది. సో అదే సంచారం వాడుతూ చేశారని నాకు అనిపించింది ఈ పాట. అందుకే ఆ రెండోసారి కూడా సరి మా గరి సని సరి మా సరి మా ఆ మా టచ్ చేసి సాగొచ్చారు తప్ప గా టచ్ చేసి రాలేదు. గాతో ప్లే చేస్తాను చూడండి, సెట్ అవ్వదు, కరెక్ట్గా ఆవిడ పాడినట్టుగా రాదు. ఆ మా టచ్ చేశారు. అయిందా? ఓకే. సో పల్లవి మొత్తం ఒకసారి వాయించేస్తే మీకు తృప్తిగా ఉంటుంది కదా.
అది బిట్. ఓకేనా? ఇప్పుడు మనం రెండో సంగీతానికి వచ్చాం. ఈ రెండో సంగీతంలో ఒక రెండు ఫ్రేజెస్ చెప్పి ఆపేస్తాను ఈ భాగం. సో అక్కడ ఏమవుతుందంటే స్ట్రింగ్స్తో స్టార్ట్ అవుతుంది. సరి సరి స ద ప మ ప స గ మ ప ప గ మ ప ప స స మ ప the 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 the. మధ్యలో flute బిట్స్ వస్తాయి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అవి కూడా. చాలా కష్టమైంది అది డీకోడ్ చేయటం. సో మళ్ళీ చూద్దామా. సరి సరి స ద ప మ ప స గ మ ప ప స స మ ప the the. ఇక్కడ కూడా చూడండి, సరి స ద ప malahari ఛాయ కనిపించింది ఇక్కడ, నీ టచ్ చేయకుండా. ఓకేనా? ఆ flute బిట్స్ మధ్యలో వస్తాయి, అవి తర్వాత చూపిస్తాను. రెండోసారి ఏమవుతుందంటే ముందు మపద గలిపే తర్వాత గమపకు వస్తారు. మొదటిసారి గమ పప సస మపదద, రెండోసారి ముందు మపదద కలిపే ల్యాండింగ్ గమపప ఇచ్చారు. ఓకేనా? సరి సరి స ద ప మ ప స మ ప the the గ మ ప the the స స గ మ ప ప ప ప. ఓకే, స్ట్రింగ్ బిట్ అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చేటువంటి flute బిట్స్ చూపిస్తాను. సరి సరి స ద ప మ ప the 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 అన్నప్పుడు దశ ద ప స ప స దశ ద ప స ప స, అంత ఫాస్ట్గా వస్తుంది అది. ఓకేనా? రెండోసారి పసని ద ప స, పస ని ద పస. ఓకే, ఈ తర్వాత మనకి గిటార్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ టోన్ భలే ఇస్తుంది నాకు అది. దీని మీదే ఆ మ్యాండలిన్ బిట్ కూడా చూపించేస్తా. మనకి పల్లవి మధ్యలో వచ్చింది కదా, ఇక్కడ ఈ రెండో సంగీతంలో వచ్చే బిట్ ఏంటంటే భలే ఉంటుంది కదా టోన్. సదా ప సదా ప పద స పద పద ప. ఇదంతా కూడా చూస్తే అంటే ఈ ప మ గ ఇదంతా నాకు ఫోర్త్ కార్డుతో కన్స్ట్రక్ట్ చేసినటువంటి నోట్స్లో ఉన్నాయి ఇవి. ఓకేనా? ఇక్కడ కూడా చూసారా, నీ టచ్ అవ్వలేదు ఎక్కడ కూడా, malahari టచెస్ కనిపించాయి నాకు, malahari ఛాయలు. ఓకేనా? ఇప్పుడు ఇంకొక చిన్న స్ట్రింగ్ బిట్టి చెప్పి ఆపేస్తున్నాను. అని వస్తుంది చూసారా, అది చూపిస్తాను. అక్కడ కూడా మళ్ళీ పార్ట్స్ ఉంటాయి. సో మామూలుగా అయితే నోట్స్, బట్ ఆ పార్ట్స్ ఇవ్వడం వల్ల ఓకే ఇక్కడ ఆపేస్తున్నాను. కార్డ్స్ రెండే రెండు, ఆ రెండు చూపిస్తాను మీకు. G minor, మరి డిలో ఉన్నాం కదా. అంతే, ఈ రెండు కార్డ్స్ ఉంటాయి మొత్తం. మీరు చూడండి పల్లవి అనుపల్లవిలో మ్యాక్సిమం ఈ రెండే కనబడతాయి. తర్వాత
రే
ద రే రే ద రే ర రే దరి ద రే త ని రి న న ని న న న ని. అలా వస్తుంది చూసారా, వెనకాల గమనించండి, గిటార్ ప్లస్ keyboard మీద ఇచ్చారు కార్డ్స్. నరి నానే న న నాని నరి నానే న న నాని. సో ఈ రెండు కార్డ్స్ మొత్తం అంటే ఈ రోజు భాగం వరకు చూస్తే ఈ రెండు కార్డ్స్ మనకి కనబడ్డాయి. D major, G minor chord. ఓకేనా? సో సమ్మరైజ్ చేయాల్సి వస్తే bells తో మొదలైంది మొదటి సంగీతం, తర్వాత strings చాలా వేగంగా వెళ్ళిపోతాయి, రన్స్ అంటే పరుగులు, పరిగెట్టినట్టే ఉంటాయి స్వరాలు. తర్వాత మధ్యలో flute bells మీద కలిపి ఒక బిట్, మళ్ళీ strings రన్ పరుగులు, మళ్ళీ flute bells మీద ఒక బిట్, తర్వాత flute strings combination చాలా కష్టతరంగా ఉంటుంది, అది చూపించాను. అది అయ్యాక మళ్ళీ strings మీద పార్ట్స్ కూడా ఉంటాయి, అందువల్ల చాలా కష్టం. తర్వాత పల్లవి మొదలైంది, పల్లవిలో మనకి కార్డ్స్ ఉన్నాయి, తర్వాత మ్యాండలిన్ బిట్, తర్వాత మళ్ళీ రెండో సంగీతం మొదలెట్టాం, strings చూసాం, దాని మధ్యలో flute బిట్స్, అది అయ్యాక గిటార్ మీద ఒక మంచి బిట్, అది అయ్యాక strings మీద బిట్ మొదలైంది. ఒక చిన్న భాగం చెప్పేసి ఇక్కడ ఆపేస్తున్నాను. సో మళ్ళీ రేపటి రెండవ భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.